మీకు ఎన్నో పర్యాయములు నేను చెప్పా అభిరామ భట్టు అమావాస్యనుడు పౌర్ణమన్నాడు ధ్యానంలో ఉండి మహారాజు శరభోజీ రాత్రి వేళ వచ్చి ఏది అభిరామి అంతాది శ్లోకం ఎంతో పూర్తవుతుందో దాంతోనే మొదలు పెట్టాలి ముద్ధృతనగ అన్నారు అనుకోండి నగ అన్నారు కదా మళ్ళీ దాంతో మొదలెట్టాలి నగబిదనుజ ధనుజ అన్నారు కదా మళ్ళీ దాంతో మొదలెట్టాలి ధనుజ ముద్ధృతనగ నగబీదనుజ ధన శత్రు అలా దేంతో మొదలెట్టారో దాంతోటే మళ్ళీ మొదలె పూర్తి చేశారో దాంతో మొదలెడుతూ ఉండాలి అభిరామి అంతాది అభిరామి అంతాది చెప్తున్నాడు ఆయన శరభోజీ వచ్చాడు రాత్రి ఏడో ఎనిమిదో అయింది దగ్గరికి వచ్చి ఏది పౌర్ణమి చంద్రబింబం అన్నాడు అమావాస్య నేను పౌర్ణమి అన్నాను అది నిజం చేయడం అమ్మవారి వంత అమ్మవారు వెంటనే చివి కుండలాన్ని తీసి విసిరింది అంతే ఒక్కసారి వచ్చి ఆకాశంలో ఆ చివి కుండలం పూర్ణచంద్రబింబల్లా ప్రకాశించింది వేచి అభిరామ భట్టు కాల మీద పడిపోయాడు శరభోజీ మహారాజ్ ఇప్పటికీ కంచిలో కామాక్షి ప్రదేత దేవాలయ గోడల మీద అభిరామి అంతాది చక్కబడి ఉంటుంది ఆ తల్లి ఏమి ఇవ్వలేదు నీకు తన చూపులతో ఇచ్చేస్తుంది ఏదైనా సరే ఆవిడేదో కష్టపడి ఎక్కడి నుంచో పట్టుకొచ్చి ఇవ్వక్కర్లేదు కాబట్టి రాజీవ క్షణం రాజీవ ప్రభవాది దేవ మకుటై రాజత్పదాంభౌరుహాం ఆ తల్లి గొప్పతనం ఏమిటంటే రాజీవ ప్రభవాదిదేవముకుటై రాజీవము నుండి ప్రభవించినవాడు అంటే బ్రహ్మగారు పద్మంలోంచి పుట్టాడు పద్మసంభవుడు ఆయనతో మొదలుపెట్టి రాజాధిరాజులన్న వాళ్ళందరూ కూడా రాజరాజేశ్వరి అయినటువంటి ఆమె పాదముల మీద పడుతూ ఉంటారు సౌందర్యంలో శంకరాచార్యులు గారు వర్ణిస్తారు ఆ తల్లి సభామండపంలోకి వస్తూ ఉంటుంది వస్తుంటే ఆమె ఇలా అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే బ్రహ్మాది దేవతలందరూ నేల మీద పడి స్వర్ణదండములు పడిపోయినట్టుగా పడి నమస్కరిస్తూ ఉంటారుట చిలికెత్త చెప్తారట అమ్మాది ఇంద్రుడి కిరీటం అమ్మ వజ్రాలవి చాలా కఠినంగా ఉంటాయి ఉరుసుకుంటుందేమో జాగ్రత్త అమ్మా చూసుకున్నాడు చూసుకున్నాడు అంటారు వాళ్ళ కిరీటములలో పొదగబడిన మణుల యొక్క కాంతుల చేత నీరాజనమివ్వబడుతున్న పాదములతో ఆమె కదిలి పెడుతుంది వెళ్ళి విచిత్రం ఏంటంటే శంకరుడు కనపడగానే ఆమె మోకాళ్ళ మీద వంగి ఆయన పాదములకు తన తల తాకేటట్టుగా నమస్కరిస్తుంది ఎంత గొప్పదైనా అంత భక్తి కలిగిన తల్లి అందుకే మహామాయా విశ్వంభ్రమయసి పరబ్రహ్మ మహిషి ఆయన పేరెత్త ఆవిడికి అంత సంతోషం కాబట్టి అమ్మ నీ పాదములు నిరంతరము దేవతల యొక్క కిరీట కాంతుల చేత ప్రకాశిస్తూ ఉంటాయి దీపం దర్శయామి అంటాం దీపం దర్శయామి అంటే దీపం వంక చూడమని కాదు దాని అర్థం అక్కడే ఉన్నటువంటి భగవంతుని యొక్క పాదములకు దగ్గరగా అంటే మరి వేళ్ళ కంటుకునేటట్టు అని కాదు కొంచెం దూరంగా దీపపు కాంతి పడేటట్టుగా పాదాల దగ్గర పెట్టి నీ మనసుతో చూడు ఏదో నందితిమ్మన గారు తన చెక్కుల కుంకుమ పత్రభంగ సంజనిత నవీన కాంతి వెరజల్లగా గద్గద కిన్న కంటి అంటాడు తన చెక్కుల కుంకుమ పత్రభంగ సంజనిత నవీన కాంతి అంత గొప్ప ప్రయోగం చేశాడు అలా ఆమె చెక్కిళ్లకున్న కాంతికి ఆమె చెక్కిళ్ల మీద అలదుకున్న అంగరాగముల కాంతులు కలిసేట కోపం వచ్చినప్పుడు ఆ ఎరుపులో ఎందుకనంటే మరి ఏదో ఆ హరిచందన కోటరమనకు బోవునాద తరుణీయబోలేన్ ఎర్రచందనపు చెట్టు తొర్రలోకి వెళ్ళిపోయిన ఆడత్రా చుపాములే వెళ్ళిపోయింది ఆ రోజున సత్యభావ ఆమెను వర్ణిస్తూ చెప్పిన విశేషాలవి అలా అమ్మవారు అసలే సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళి స్ఫుర తారానాయక శేఖరాం అటువంటి తల్లి సర్వారుణ అనవద్యాంగి అరక్తవర్ణ అటువంటి తల్లి ఆమె పాదములు అలా ప్రకాశిస్తూ ఉంటాయి కదా దీపాన్ని కొంచెం దగ్గరగా పెట్టి ఆమె పాదముల వంక ఇలా చూపించి మీరు చూస్తున్నారనుకోండి మామూలు గోళ్ళు కా నక మజ్జన తమోగుణ చంద్రకాంతులు వస్తున్నటువంటి గోళ్ళు ఆ వేళ్లకి పెట్టబడినటువంటి మట్టెలు పాదములకున్న మంజీరం పచ్చటి పట్టుబట్ట దానికి ఎర్రటి అంచు ఎర్రటి పాదాలు పచ్చటి పారాణి ఆ పసు పచ్చటి పసుపు మీద ఎర్రటి పారాణి రేఖలు మధ్యలో పెట్టిన చుక్కలు దాని మీద పువ్వులు ఆ పువ్వులు తోసి ఇలా కొద్దిగా దీపం పెట్టి చూస్తే ఆ కాంతుల వంక చూసి నిన్ను మానసికంగా మురిసిపోమని అంతే కానీ దీపంధర చేయామీ అంటే దీపం వంక చూడమని కాదు దీపపు కాంతులలో నువ్వు ఉపాసన చేస్తున్న దేవతని చూడాలి అది చూడటం నీకు అలవాటైతే పాదాలేమీ చుట్టూ దిప్పే చూడవచ్చు అది అలవాటైందనుకోండి ఇలా చుట్టూ దీపం తిప్పుతున్నప్పుడు మూర్తి యొక్క అంగ ప్రత్యంగముల యొక్క సౌందర్యాన్ని తల కిరీటం తదినాటి చంద్రరేఖ ఇలా కిందికి తిప్పేటప్పటికీ యువతల చెయ్యి చేతికి ఉన్నటువంటి బాహుపురి కేయూరం గాజులు చెయ్యి ఉంగరాలు ఇంకొంచెం కిందకొస్తే ఆమె తొడ ఆ మోకాలు ఆ మోకాలు నుంచి ఆ పచ్చటి పట్టుబట్ట ఆ పాదానికి పక్కనున్న పిక్క ఆ పాదం వేళ్ళు యువతలి పాదం ఇలా దీపం తిప్పుతున్నప్పుడు ఆమె రూపాన్ని అంతటినీ కూడా నువ్వు ఆ దీపపు కాంతిలో చూడవచ్చు నేను అన్నది అదే విస్తరణ తంతు అది దూది ఇలా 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 ఒత్తిని చిన్నప్పుడు తీసేవారు నాయనమ్మలు అమ్మమ్మలు అలా భావధార అలా వెడుతుంది అందుకే భావన మాత్ర సుతుష్టాయ్ నమో నవ నీ భావన ఉంటే చాలా సంతోషపడు అది లేనప్పుడు ఏమి ఇచ్చిన అసహ్యం కాబట్టి అంత గొప్ప పాదములు కలిగిన తల్లి అంటే ఇంత మంది యొక్క నమస్కారములు అందుకుంటూ ఉంటుంది రాజాధిరాజేశ్వరీం ఆవిడ ఇవ్వలేనిది ఏముంటుంది ఆవిడ చెయ్యలేనిది ఏముంటుంది దేనికి బెంగ పెట్టుకుంటావు అందుకే శంకరులు సౌందర్యులహరి చేస్తూ ఒక మాట అంటారు నాక స్త్రీణాం కరకమల సంకోచ సంకోచి తరుణాం దివ్యాణం హసతి యువతే చండిచరణవు ఫలాని రగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రీయమనిషవాడు దేవతా స్త్రీలైతే ఏదో ఆ స్వర్గలోకంలో ఉన్నటువంటి కల్పవృక్షాల దగ్గరికి వెళ్ళి వాటిని ప్రార్థన చేసి అవి పువ్వులు పూసి ఫలించి అనుగ్రహించే వరకు అక్కడ నుంచి ఉంటారు మాకు ఆ బెంగలేదు మేము ఎక్కడ ఉన్నా ఏ బాధలో ఉన్నా ఏ కష్టంలో ఉన్నా ఒక్కసారమ్మా అని ఆమె పాదములను స్మరించామా చాలు అనుగ్రహించ అనుగ్రహించగలిగినటువంటి తల్లి ఆమెని భక్తితో స్మరించినంత మాత్రం అనుగ్రహిస్తుంది ఆవిడకి ఏదో పేరు పెట్టి పిలవక్కర్లా అమ్మా ఎందుకనంటే లోకంలో అమ్మకి అమ్మ అన్న పేరు కన్నా మీరు ఏ పేరు వాడినా తక్కువే మీరు ఆలోచించండి అమ్మ పెద్ద డాక్టర్ అనుకోండి డాక్టర్ గారు అనుకోండి కొడుకు బుద్ధి ఉందా డాక్టర్ గారు ఏమిటి అమ్మ అనకుండా అంటుంది కలెక్టర్ గారు అనుకోండి మేడం గారు అన్నాడు అనుకోండి బుర్రుందా ఉందా వాళ్ళంటే అన్నారు నువ్వేమిటి అమ్మాను అంట బిడ్డడు అమ్మ ఎంత గొప్పదైనా అమ్మా అంటే చాలు అంతే అంతేకాని ఆవిడ ఎంత గొప్పదైనా ఆవిడ పదవిని పెట్టి పిలవక్కర్లేదు ఆమె అంత గొప్పది అని తెలిసి నాడు నువ్వు ఎంత బాగా బతకాలో నీకు అర్థం అవుతుంది మీ అమ్మ అంత గొప్పదైతే ఆమె గౌరవం నువ్వు నిలబెట్టద్దు అరేదే ఇటువంటి కొడుకే అని ఆ తల్లి బాధపడకుండా ప్రవర్తించవలసిన అవసరం ఉంటుందా మిగిలిన ఆవిడ చూసుకుంటుంది ఆ ప్రవర్తన ఒకటి ఉంటే చాలుగా ఆ నడవడి జాగ్రత్త స్మ ధర్మిని ధర్మవర్ధిని ధర్మాన్ని విడిచిపెట్టుకో